అన్న నమస్తే, ఏం పేరు?
నమస్తే. నమస్తే. రమేష్ గౌడ్.
రమేష్ గౌడ్. ఏం చేస్తుంటారు?
నేను RMP doctor.
RMP doctor. ఏ ఊరు ఇది?
అక్కంపల్లి.
అక్కంపల్లి. ఇక్కడనేనా మీరు ప్రాక్టీస్?
ప్రాక్టీస్ ఇక్కడనే.
ఇక్కడనే. సరే, ఇది ఏ మండలి కిందకి వస్తుంది?
యాలాల మండలి.
యాలాల మండలి అంటే చేవెళ్ళ పార్లమెంట్ కిందకి,
చేవెళ్ళ పార్లమెంట్ కిందకి వస్తుంది, తాండూరు నియోజకవర్గం.
తాండూరు నియోజకవర్గం. సరే, ఇప్పుడు మీకు ఐడియా ఉంటుంది, ఎంపీ ఎలక్షన్ వస్తూ ఉన్నాయి, ఆల్రెడీ రోజు ప్రచార రథాలు తిరుగుతూ ఉన్నాయి.
అవును. అవును.
ఎట్లా ఉంది ఇక్కడ అసలు అభ్యర్థులు తెలుసా మీకు?
అభ్యర్థులు తెలుసు.
బీఆర్ఎస్ నుంచి
బీఆర్ఎస్ నుంచి ఆయన ఎవరు, మన టీడీపీ మాజీ ఆయన జ్ఞానేశ్వర్ ఉన్నాడు.
జ్ఞానేశ్వర్ ఉన్నాడు.
జ్ఞానేశ్వర్ ఉన్నాడు.
కాంగ్రెస్ నుంచి?
కాంగ్రెస్ నుంచి ఇప్పుడున్న బీఆర్ఎస్ అభ్యర్థి, ఇప్పుడున్న ప్రస్తుత ఎంపీ కాంగ్రెస్లోకి వెళ్ళిపోయినట్లున్నాడు.
కాంగ్రెస్ బీఆర్ఎస్ నుంచి దానికి వెళ్ళి అలాకెళ్ళి వీళ్ళకి వచ్చిండు
బీజేపీ నుంచి మన కొండ విశ్వేశ్వరరెడ్డి ఉన్నాడు.
కొండ విశ్వేశ్వరరెడ్డి. ఎట్లా ఉంది, ఏమనుకుంటారు?
అయితే ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉందంటే, సరే ఇంతకుముందు కారుకేసినాము, చేతికేసినాము, అంతా చేసినాము.
ఉమ్,
ఈసారి ఒకసారి బీజేపీకి వేయాలి అని మరీ సామాన్యమైన ప్రజానీకం, కూలీనాలి చేసుకునేటి ప్రజానీకము
ఆ, ఉమ్,
కట్టల మీద బాజార్లా మాకు తెలియకుండా మేము వెళుతుంటే ఈసారి ఒకసారి బీజేపీకి వేయాలి అనే ఉద్దేశము మరి అందరిలా కనబడుతున్నది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరు ఏమిచ్చినా, డబ్బు ఇచ్చినా, ఏమిచ్చినా మనం మాత్రం బీజేపీకి ఈసారి వేయాలి కంపల్సరీ.
ఉమ్.
మనం చేతికేసినాము, రేవంత్ రెడ్డిని గెలిపించినాము, కేసీఆర్ని గెలిపించినాము,
మొన్న చేతికి వేసిర్రు.
వేసిండ్రు, గెలిపించినాము.
ఆ, ఆ,
సరే, వాళ్ళు వేస్తే కూడా ఏం సరి అయినటువంటి పథకాలు కూడా సరి అయినటువంటి రీతిలో అమలు చేయడం లేదు.
ఉమ్,
ఈసారి మాత్రం మనము ఒక నరేంద్ర మోడీ రామాలయం నిర్మాణం చేసిండు.
ఉమ్,
అదేవిధంగా ఎన్నెన్నో పెద్ద పెద్ద యొక్క 356, 370 రద్దు చేయడం, ఇటువంటివి ఒక సాహసోపేతమైన, అంటే దేశాన్ని సమైక్యంగా ఐక్యంగా ఉంచడానికి నరేంద్ర మోడీ గారు మరి తన సంసారము, పిల్లలు, జిల్లలు ఎవరు లేకుండా దేశం కొరకే ఒక సేవ చేసి, మరి ప్రజలు తన ప్రజలే తన కుటుంబంగా భావించి మరి చేస్తున్నటువంటి ఈ యొక్క తరుణంలో మరి పల్లెటూరులో అయితే ఇంతకుముందు ఎలక్షన్ అంటే ఒక సిటీలోనే ఉండేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఈసారి ఆ యొక్క ప్రభావం సెల్ ఫోన్ల రీత్యా, ఈ యూట్యూబ్ రీత్యా మరి ప్రతి ఒక్క విషయం కూడా ఒక సెకండ్ల నిమిషాల్లోనే మరి పబ్లిక్, పిల్లలు, చదువురాని వారు కూడా ఆ యొక్క ఫాలో అవ్వడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్.
మంచి చెడు అనేది ప్రజలు నిర్ణయించి ఎవరు ఏమిచ్చినా ఈసారి అయితే బీజేపీకి ఓటేయాలనే దృక్పథంతో ఉన్నారు.
అంటే బీజేపీ అంటేనే ఈ శ్రీరాముని పేరు చెప్పుకొని కులాన్ని రెచ్చగొట్టే విధంగా అంటా ఉన్నారు కదా.
లేదు లేదు, అట్లని కాదు, అట్లని కాదు. ఒక శ్రీరాములని కాదు.
ఉమ్,
ఇప్పుడు ఈ గ్రామాలకు, ఈ దేశంలో ఉన్నటువంటి గ్రామాలకు కరెంటు అంటే మా గ్రామంలో ఇంతకుముందు ఒక 60 పోల్స్ ఉంటే ఈరోజు మళ్ళీ ఒక 120 పోల్స్, కరెంటు పోల్స్, వాటికి ఇస్తున్నటువంటి కరెంటు బల్బులు ఈరోజు పల్లెలన్నీ చెక్కున ఈరోజు విరజిల్లుతున్నాయంటే అది నరేంద్ర మోడీ గారి యొక్క పుణ్యమే.
ఉమ్, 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 హ్మ్.
మరి అప్పుడు మరి మనము రాత్రికొస్తే ఊరు ఏడుంటుందో కనబడకుండే.
హ్మ్.
అటువంటిది ఇప్పుడు ఈరోజు సస్యశ్యామలంగా ప్రతి పోల్కు కరెంటు స్తంభంకు పోలు ఇవ్వడము, అదేవిధంగా మరి గ్రామాల్లో మరుగుదొడ్లు లేకపోవడము, మరి ఆడవాళ్ళు చెంబులు పట్టుకొని ఆ చెట్ల పొదల్లో, కంప పొదల్లో మరి ఎంతో అవస్థ పడేది.
హ్మ్. హ్మ్.
అటువంటిది మరి ప్రతి ఇంటికి కూడా మరుగుదొడ్డి నిర్మాణం చేయడం అనేది అది సామాన్యమైనటువంటి విషయం కాదు.
హ్మ్.
దీంట్లో మనకు నరేంద్ర మోడీ యొక్క గారి పథకాలు ఇప్పుడు ఉచిత బియ్యం, ఈరోజు ఉచిత బియ్యం ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఈరోజు కేసీఆర్, ఇంతకుముందు రేవంత్ రెడ్డి వీళ్ళు అంటున్నారు బియ్యం అంటున్నారు. బియ్యం ఎవరు ఇస్తున్నారు?
హ్మ్.
5 కిలోల బియ్యం ఫ్రీగా మన కేంద్ర మన నరేంద్ర మోడీ గారే ఇస్తున్నారు. అయితే ఈ యొక్క పథకాలు చాలా ఉన్నాయి చెప్పుకోవడానికి, కానీ అయితే దానికి సరిపడా కార్యకర్తలు లేకపోవడము, దాన్ని ఇక్కడ మన యొక్క ప్రభుత్వాలు మన యొక్క నాయకత్వము లేమి వల్ల మనం వాటిని చెప్పుకోలేకపోయాం.
హ్మ్.
కానీ ఈరోజు అందరికి కూడా ఆ యొక్క విషయాలు అందరికీ అర్థమవుతున్నాయి.
హ్మ్.
ఈరోజు తప్పకుండా ఈ ఎలక్షన్లో మార్పు అనేది కంపల్సరీ జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. కంపల్సరీ జరుగుతుంది, దానికి మేము కృషి చేస్తాం.
సరే, ఇప్పుడు మీరు ఎంపీ ఎలక్షన్ అంటే మన దేశానికి ప్రైమ్ మినిస్టర్ డిసైడ్ చేసే ఎలక్షన్.
అవును. అవును.
కానీ ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది.
అవును.
అందులో పాటు కాంగ్రెస్ ఎంపీ కూడా సిట్టింగ్ మొన్నటిదాకా రంజిత్ రెడ్డి.
అవును. అవును. ఇప్పుడు ప్రజలు ఇది కూడా గమనిస్తున్నారు.
ఆయనను కాదని ఆ!
ఇప్పుడు పార్టీ ఓడినా గెలిచినా ఒక పార్టీలో ఉంటే ఆ యొక్క అభ్యర్థికి విలువ అనేది ఉంటది. ఏమైతే ఓడిపోతే ఏమైతది?
రంజిత్ రెడ్డికి. ఆ!
ఒక 5 ఏండ్లు అధికారం లేకపోతే ఏమైతది?
ఆ!
అధికారం లేకపోతే అప్పుడు ఏమన్నా అయితదా?
హ్మ్.
ఇవి 5 ఏండ్లు కాకపోతే మళ్ళా 5 ఏండ్లకు వస్తది.
నువ్వు ఇన్ని రోజులు బీఆర్ఎస్ నుండి పార్టీ అన్ని పదవులన్నీ అనుభవించినావు.
మారిపోతే మారిపోతే ఏమంటారు? అది పబ్లిక్ ఏమంటారు?
ఇప్పుడు టైంకి వచ్చి కాంగ్రెస్ పోయినావు.
ఇప్పుడు ఏమంటారు? మునుపటి నుంచి చేసిన కాంగ్రెస్ కార్యకర్తల మనోభావాలు ఏం కావాలి?
అంతే.
వాళ్ళంతా ఏం కావాలి?
బీఆర్ఎస్ వాళ్ళు కూడా.
వాళ్ళు 10 సంవత్సరాలు కూడు గంజి ఈడిచి పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళ మనోభావాలన్నీ ఏమైతాయి?
హ్మ్.
ఇది చాలా తప్పు.
హ్మ్. అందరూ అట్లా కోపం మీద ఉన్నారా?
దీన్ని ప్రజలందరూ కూడా ఈ పార్టీ మారేటోళ్ళని ఎవరు కూడా హర్షించడం లేదు.
రంజిత్ రెడ్డి. హ్మ్.
వారికి ఓటు వేయరాదనే దృక్పథంతోనే ఉన్నారు.
అంతే.
అంతే.
మొత్తానికి ఇక్కడ కొండ విశ్వేశ్వరరెడ్డిని గెలిపించుకోవాలి.
కొండ విశ్వేశ్వరరెడ్డికి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది.
హ్మ్.
ఇక్కడ ఉన్న బీజేపీ కార్యకర్తలు తోడమున్నా అందరినీ కలుపుకపోయి అన్ని పార్టీలకు నమస్కారం చేసి ఆ కొండ విశ్వేశ్వరరెడ్డికి ఓట్లు పడడానికి ప్రయత్నం చేస్తాం.
Thank you.